హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లోకి కలర్ చేపలు వచ్చాయి కదా. రమ్య సెలెక్షన్ చేసి మరీ తీసుకొచ్చింది. ఎప్పుడు నేను తెస్తున్నాను అనేసి ఈసారి రమ్య తెచ్చింది చేపల్ని. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, తనకి నచ్చిన కలర్స్ కొనుక్కరారా అని చెప్పాను. నచ్చినవి తీసుకొని వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఫిష్ అయితే చిలక పచ్చ కలర్లో అయితే చాలా పింక్, ఎల్లో, సూపర్ పింక్ డిఫరెంట్గా ఉన్నాయి. గోల్డ్ స్పాట్ కలర్లో కూడా. నేనైతే చేపల ఎంక్వైరీలో చూడండి ఎలా డెకరేషన్ చేశానో. ప్రతి ఒక్కటి నాకు డెకరేషన్గా ఉండాలండి. చిన్న చిన్న కుర్చీలు కూడా ఉన్నాయి లోపల, అవి కూర్చొని ఫుడ్ తినడానికి లాగా పెట్టాను నేను. ఈ చేపలు మన ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటే మన ఇంటికి దిష్టి అనేది పోయిద్ది. చేప ఇంట్లో ఉండడం వల్ల మనకి దిష్టి తగలకుండా చేప ప్రాణాన్ని త్యాగం చేస్తుంది అన్నట్టు. అందుకనే ప్రతి ఒక్కరూ చేపల్ని పెంచుతారు. చేప చనిపోవడానికి కారణం ఏంటంటే ఇంట్లో దిష్టి ఉంటేనే చేప చనిపోయింది. మన ఇంటికి వచ్చి ఎవరైనా వావ్ మీ ఇల్లు బాగుంది అంటారు కదా, అప్పుడు ఆ దిష్టి తగలకుండా ఈ చేప త్యాగం చేస్తుంది మన కోసం. తన ప్రాణాన్ని మనకి తన ప్రాణాన్ని త్యాగం చేస్తుంది అన్నట్టు. అందుకనే చేపల్ని చాలామంది ఇంట్లో పెంచుతారు. ఎందుకు చేపలు ఇలా పెంచుతారని నేను అడిగితే నాకు ఒకసారి చెప్పారు. ఓకేనా, ఫిష్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి కదండి కలర్ఫుల్గా. ఓకే అండి, ఈరోజైతే మా ఇంటికి పిట్టలు కూడా వచ్చేసాయి. కలర్ఫుల్గా బాగున్నాయి కదా. పిట్టలు అలిగా ఏంటంటే ఈరోజే కొన్నాం కదా, కొంచెం డల్లుగా ఉన్నాయి. కొంచెం రేపైతే హుషారుగా ఉండి మొత్తుకుంటా ఉంటాయి మా మిలికిలాగా. ఎవరైనా మనం చుట్టాల ఇంటికి వెళ్తే ఫస్ట్ రోజు ఎంత డల్లుగా ఉంటామో ఈ పిట్టలు కూడా అలా డల్లుగా ఉన్నాయి అన్నట్టు ఆలోచిస్తున్నాయి. చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఓకేనండి, మా ఛానల్ చూస్తూనే ఉండండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.